అంటే ప్రాణం. ఎవరన్నా స్విట్జర్లాండ్ గురించి మాట్లాడితే అలా వింటూనే ఉంటుంది. అదే India గురించి కానీ ఆంధ్ర గురించి కానీ మాట్లాడేమనుకో ఫైర్ అయిపోద్ది తెలుసా?
ఆగరా.
ఏంట్రాడు, నేను నందిని గురించి ఎంత గొప్పగా ఊహించుకున్నాను, ఇడేంటి స్విస్ తొక్క అంటాడు.
ఒరేయ్, తెలుసో తెలియకు హాఫ్ టికెట్ గాడు మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు నందినికి వినపడేటట్టు స్విట్జర్లాండ్ పొగడాలి.
నేనా?
తప్పదురా, మనకు అసలే టైం తక్కువ ఉంది. నందిని ఇంప్రెస్ చేయటం ముఖ్యం. నువ్వు స్పీచ్ రెడీ చేసుకో, గ్యాంగ్ మేము రెడీ చేస్తాం. పదండ్రా.
ఆ బ్లాక్ టికెట్ కావాలి ఇంకా నన్ను హాఫ్ టికెట్ అనుకుంటున్నారా? మా అక్కకి అసలు స్విట్జర్లాండ్ అంటేనే చిరాకురా.
స్విట్జర్లాండ్ ఎంత బ్యూటిఫుల్ కంట్రీ తెలుసా? అక్కడ రోడ్లు అంత నీట్గా, ఇక్కడ ఆఫీసులు కూడా ఉండవు. మనం ఇక్కడ ఏసీ వేస్తేనే కూల్, అదే స్విస్లో కంట్రీ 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 అంతా కూల్. ఇక్కడ మన రోడ్లన్నీ ఇరికిరిగ్గా, ఇళ్ళన్నీ ఇరికిరిగ్గా, గదులన్నీ ఇరికిరిగ్గా ఉంటాయి. అదే స్విస్లో బ్రాడ్ రోడ్స్, బిగ్ హౌసెస్. అసలు మనం సుఖంగా ఉండడానికి ఇక్కడ ఏముంది చెప్పు? మళ్ళీ జన్మ ఉంటే స్విస్లో పుడతా.
Stop it.
Flow కరెక్ట్గానే ఉంది కదా.
India గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? సుఖంగా బతకడానికి ఇక్కడ ఏముందా? ఇక్కడ మనుషుల మధ్య ప్రేమ ఉంటుంది, అదుంటే చాలు. ఆస్తులు ఐశ్వర్యాలు లేకపోయినా చచ్చే వరకు హ్యాపీగా బతికేయచ్చు. ఇక్కడ ఇళ్ళన్నీ ఇరుగ్గా ఉన్నా అలా ఎవరు ఫీల్ అవ్వరు, అందరూ దగ్గరగా ఉన్నామని ఫీల్ అవుతారు. ఇక్కడ ఏ రక్త సంబంధం లేకపోయినా కూడా మనిషి అంటే మనిషి ప్రాణం ఇస్తారు. కానీ అక్కడ రక్త సంబంధం ఉన్నా ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోరు. ఇన్నాళ్ళు నేనేం మిస్ అయ్యానో ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. ఈ నాలుగు రోజులు వీళ్ళంతా చూపించిన ప్రేమ, మేము అనుభవించిన సంతోషం తలుచుకుంటుంటే జన్మ జన్మలకి నాకు ఇక్కడే పుట్టాలనిపిస్తుంది. I love India and I hate you.
Prabha,
నీ
Nandini hate you అని చెప్పేసింది కదా, ఇంకా ఎక్కడెందుకు? మన హైదరాబాద్ వెళ్ళిపోదాం పద.
ఒరే యూజ్లెస్ ఫెలో, ఇప్పుడే నాకు నమ్మకం వచ్చింది. నా నందిని నేను ఎలా ఉండాలని ఊహించుకున్నానో అలాగే ఉంది. ఇప్పుడు చూడు ఎంత ఈజీగా ఈజీగా అవలీలుగా పడేస్తాను చూడు.
కుదరదు.
ఎవడు
అమ్మని,
మా అక్క షటిల్ అస్సలు ఆడదు, బాస్కెట్ బాల్ అంటే ప్రాణం తెలుసా?
ఐడియా వద్దు. ఒరేయ్,
ఎనీ ప్రాబ్లం?
ప్రాబ్లం వంకాయ. మీ అక్కకి బాస్కెట్ బాల్ ఇష్టమైతే ఏంటి, లేకపోతే ఏంటి? ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా?
పిచ్చి నా కొడుకులాగా మేము బాస్కెట్ బాల్ కోర్టు రెడీ చేస్తే నువ్వు వచ్చి ఆడేసుకుందావా? నక్కు
పరపా. ఆ లుక్ ఏంట్రా? ప్రతి ఒక్కటి లోకు అయిపోయింది.
ఎందుకురా నవ్వుతున్నావు? ఆ నేనే టికెట్ కావాలి ఇంకా నన్ను హాఫ్ టికెట్ అనుకుంటున్నారా? మా అక్కకి బాస్కెట్ బాల్ అంటే ప్రాణం రా.
రే బాస్కెట్ బాల్ గ్రౌండ్ రెడీ చేయండి రా.
ఓర్ని నీ తెలివి దొంగల దోల, బొడ్డోడని రివర్స్ చెప్తాడ్రా.
రే ఆడ మామూలు ముదురు కాదురా, బాస్కెట్ బాలే కరెక్ట్.
ఏ నందిని, ఎక్కడికి? అక్కడ బాస్కెట్ బాల్ ఆడుతున్నారంట. I like that game, చూడ్డానికి వెళ్తున్నాను. Prabha, can I join you?
ప్రభా, నీ ప్లాన్ వర్కౌట్ అయిందిరా.
My son is coming.
అప్పిగాడు.
Watch him chop it up and make you feel so rude.
Feel the rhythm on the bass, man. Pump it up.
Thought was that. It's not a toy.
Nandini?
Yeah?
Hi, I'm Rishi.
Oh, hi.
Hi, I'm Rishi.
Prabhas.
So, shall we start the game?
Come on, Rishi, come on! Come on, Rishi! Excellent, Rishi. నీకు బాస్కెట్బాల్ ఆడడం ఎంత బాగా వచ్చా? సూపర్.
పదండి పదండి, బాగా ఆడారు, బాగా తిండి పెట్టండి అబ్బాయికి.
అలాంటి అప్పిగాడికి హృతిక్ రోషన్ పుడతాడా? అప్పిగాడే పుడతాడు.
ఏం బాబులు, అందరూ తిన్నారా?
అంకుల్, నన్ను హంతకుండా చేయొద్దు.
ఇదేమిటే వీడు కొత్తగా మాట్లాడతాడు? తింటే ఎవరైనా హంతకులు అవుతారా?
అంకుల్, ఎందుకు అంకుల్ మమ్మల్ని టార్చర్ పెడతారు? ఒక్క పూట తిరగపోయి చచ్చిపోతామా? మా మూడు గురించి పట్టించుకోరా? అయినా రిషిగాడు వస్తే వచ్చాడు, ఆడు సిక్స్ ఫీట్ ఉండడం అవసరమా? అయినా దాన్ని పట్టించుకోకుండా దా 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 దా.
ఇదేమిటా వీడు సడన్ గిట్ అయిపోయాడు?
తింటే సెట్ అవుతాడు అంకుల్, తీసుకెళ్ళండి.
అలాగా, చూసారా, తినకపోతే ఎన్ని సమస్యలు వస్తాయో. అందుకే నేను తిన్నారని కాల్ చేసేది.
Okay, next item Mister Rishi. Rishi చదువులోనే కాదు, మార్షల్ ఆర్ట్స్ లో కూడా ఫస్ట్. తనిప్పుడు ఈ ఐస్ బార్ ని బ్రేక్ చేస్తాడు. Ladies, gentlemen and children, give him a big hand.
ఒరేయ్ నందిని చూడు ఎలా ఇంప్రెస్ అవుతుందో, నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ వాళ్ళ కొట్టెళ్ళు.
అది మార్షల్ ఆర్ట్స్ అమ్మా, టెక్నిక్తో కొట్టాలి. ఆవేశంతో కొడితే ఐస్ కాదు, చెయ్యి ఇరుగుద్ది.
అసలు హీరోలో మాట్లాడుతున్నారు నువ్వు?
హీరోకి బాడీ కాదు, బ్రెయిన్ కూడా అవసరం.
Prabha, can you do this? Come on man, come on.
మామా కావాలని నేను టార్గెట్ చేస్తున్నారా?
Come on, let's do this.
Stop it, stop it. Rishi, మళ్ళీ మళ్ళీ అదే ఐస్ బ్రేక్ చేయడం it's boring.
అదే ఎందుకు పగలగొడతాడు అంకుల్? నేను ఇంకోటి తెప్పించాను. రేయ్ తీసుకురండి రా.
No.
Come on man Prabha, shows what you got.
No Rishi, రే రారా.
నాన్న నువ్వు ఆగు.
ఏంటి అంకుల్ మీరు? He has a strong body. తను కూడా ట్రై చేశాడు అనుకో, ఎవరిదమ్మేంటో తెలిసిపోతుంది కదా.
దమ్మన్నది ప్రదర్శించేది కాదు రిషి, అవసరాన్ని బట్టి అదే బయటకు వస్తుంది. రే నువ్వు రారా.
నాన్న నువ్వు వడలే.
Uncle uncle let him try uncle.
No no no, రే మ్యూజిక్ స్టార్ట్ చేయి. రే బండి డాన్స్ చేయి.
నాన్న ఈరోజు నేను పగల కొట్టాలంతే.
పద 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 పదరా, నువ్వు పద, నేను చెప్తున్నాను కదా, నువ్వు పద పద.
ఎలా నాన్న?
ఎమోషన్ అవ్వకరా, నీ గురించి నాకు తెలుసు కదా. ఓకే ఓకే ఓకే
thanks నాన్న.
ఏమండి మాస్టారు?
హా గైస్,
ఏం బీకేమన్నా పాట పాడుకుంటూ వెళ్తున్నావు? అరే నందిని రేపు మాప వెళ్ళిపోతుంది, మాకున్న టెన్షన్ కూడా నీకు లేదంట్రా?
టెన్షన్ ఎందురమ్మా, నందినితో అరగంట మాట్లాడాను అనుకో, ఎలా ఒకలా పడేస్తా.
పడగొట్టాలంటే నువ్వు మాట్లాడాలి కదా, దొరికిన నువ్వు అంటే ఇంప్రెషన్ లేదు కదా.
మాట్లాడంటే సింగిల్గా దొరకాలి కదా, ఇంప్రెషన్ కల్పిస్తాను కదా.
ఎలాగా?
లోపల చూడరా,
ఆ అరిసెలు జంతికలు అన్ని తెచ్చారా? తినడానికి అన్ని ఇక్కడే సర్దుకోవాలి. అక్కడికి వెళ్ళి వెతికితే
రేయ్, ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ అరవై కిలోమీటర్లు రా, తొందరగా బయలుదేరండి.
నీకు బౌలింగ్ కన్నా బ్యాటింగ్ బెటర్ రా.
ఏయ్ ఏయ్, why no ready? Time fast, sister call go.
okay okay.
అక్కడ బాండ్ గడ్ సింగిల్గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుగులేసుకుని కిడ్నాప్ చేస్తారు. ఎవరు లేని చోట చూసి వచ్చి టికెట్ వేస్తారు. మళ్ళీ సైలెంట్గా వచ్చి గ్రూప్లో చనిపోతారు. భానుబాబు కనపడిపోయేసరికి భానుబాబు ఎక్కడా, భానుబాబు ఎక్కడా అని తలో దిక్కు వెతకడానికి వెళ్తారు. కరెక్ట్గా అదే టైంలో దుఃఖంలో ఉన్న నందిని తీసుకెళ్ళి ఇదిగో బాండు బాబు అని చూపిస్తాను. నందిని బాండుబాబుని చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను అంటది. మళ్ళీ బాండ్ బాబు నాడు ఫ్యామిలీకి అప్ చెప్పేస్తాను. నందిని నేను ఏకాంతంగా తీసుకెళ్ళి ఓరగంట మాట్లాడి పడేస్తాను. ఎలా ఉంది?
సూపర్.
డైరెక్టర్ అయిపోతానేమో.
అవుతావులే గాని నీ బామ్మర్ది గారి జాతకం ఏంటోరా. నీ కథలో కిడ్నాప్ తప్పలేదు, ఇక్కడ కిడ్నాప్ తప్పలేదు.
వాడి జాతకం అంతే.
అరే రానని చెప్తున్నానుగా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉందిరా, నయాగరా ఫాల్స్ నాలుగు సార్లు చూసాను నేను. రాను.
ఇదేంట్రా ప్లాన్ ఇలా దెబ్బ కొట్టేసింది?
ఇది కూడా మన మనిషికేరా. నేను ఎక్కడే ఉండి వర్కౌట్ చేస్తాను, మీరు వెళ్ళండి.
Right right, quick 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 quick.
ఆరు పదిహేడు పద్దెనిమిది.
ఈ రోజు కూడా ఈ బఫూన్ బట్లేనా? అయ్యో కర్మ.
ఏ ఓల్డ్ ఉమెన్, నీకేం తెలుసు కుర్రాడు సంగతి? యూత్.
ఏంట్రా ఇంకా బయలుదేరలేదేంటి? లేట్ అయిపోతుంది రండి.
నేను రావట్లేదు నాన్న.
ప్లాన్ చేసిందే నువ్వు కదరా, రానంటావేంటి?
కూర్చొని లేకు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు.
ఓకే.
నువ్వు రావట్లేదా? చా.
నందిని టైం అయిందమ్మా, తొందరగా రా.
రాదు.
ఇదిగో వచ్చేస్తున్నా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉంది, నయాగరా ఫాల్స్ నాలుగు సార్లు చూసాను, నేను రాను.
ప్లీజ్ పర్లేదక్క రా.
అరే రానని చెప్తున్నానుగా.
ఏం బ్రదర్ నువ్వు రావట్లేదా? జలపాతం సూపర్ గా ఉంటుంది.
మీరు వెళ్ళండి, మాకు నీళ్ళంటే చాలా భయం.
అమ్మా నందిని, నువ్వు రిషి కార్లో వచ్చే, బస్సు ఫుల్ అయిపోయింది.
నీకు మీ ఐదాలరా.
ఎరా మీరు వెళ్ళట్లేదా?
నిన్ను వదిలి
బతికి పేరు. అక్కడికి ఎలా వెళ్ళాలో ప్లాన్ చేయండి.
చాక్లెట్ ని తెలుగులో ఏమంటారు? నీ మొహం చాక్లెట్ అంటారు.
ముందు
రే ఇదేంట్రా బాటిల్స్?
రైట్ వెళ్ళండి రా. నందిని కమ్ here యార్, కమ్ ఆన్, కమ్ కమ్.
ఏట్రా నాకు శాతానని చెప్పొచ్చు, ఎక్కడ శాతనావు?
నీకు చేస్తే ఐదు రూపాయలు ఇస్తావు, కానీ సార్ వంద రూపాయలు ఇస్తా అన్నారు.
నీకు వంద రూపాయలు కావాల్సి వచ్చిందిరా?
ఏంట్రా చిన్నపిల్లాడి మీద నీ ప్రతాపం? నేనేంటా ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
రిషి
ఏంట్రా నీ సంగతి? ఏంట్రా నువ్వు? పో పో.
Please go slow.
Hey, it's okay, take it easy.
అమ్మాయి పక్కన ఉందని పెద్ద పోజా?
అనవసరంగా గొడవ చేయదు.
కొట్టరా పోజేంటో.
ఏయ్, చెప్పేది నీకే. ఏయ్, ఏయ్, ఈ సంగతి చూడండి. మర్యాదగా చెప్తున్నాను, పోండ్రా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి ప్లీజ్.
ఏంట్రా చూస్తున్నారు? సింహం అక్కడుందిరా.
నాన్న నీకేం కాలేదు.
అంకుల్, మీరు చెప్పింది రైట్. దమ్మన్నది ప్రదర్శించేది కాదు, అవసరమైనప్పుడు అదే బయటకు వస్తుంది.
ఏంట్రా ఇది? ఫైట్ చేసింది ఫైట్ చేసింది వీడు, సింపతీలు చూసిన వాడిగా. ఏంటి ఇది?
ఏనా నొప్పిగా ఉందా? వీడిని స్టోర్ రూమ్ కి పంపిస్తే బెటర్, నొప్పులు తగ్గిపోతాయి.
స్టోర్ రూమ్ ఎందుకు?
మందులు మందులు మందులు.
అంతకన్నా సూపర్ ట్విస్ట్ అటు చూడండి రా.
Prabha, hi Prabha, how are you? Prabha, ఎలా ఉన్నావు?
హాయ్ నిషా, ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు? సడన్గా వచ్చావు?
నేనే తీసుకొచ్చాను రా, గుడిలో కలిసింది, ఎక్స్కర్షన్ కి వచ్చిందంట. ఇంగ్లీష్ లో టకటకా అని మాట్లాడేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి ఇంటికి తీసుకొచ్చేసాను. నీ జూనియర్ అంటగా దారిలో చెప్పింది. You two talking, I coming.
Thank you aunty.
English లో మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ.
<laughs>
సారీ ప్రభా, డాడీ అంతా చెప్పారు. What a great love story.
Nandini,
Nandini,
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు.
నిషా రా, మా ఇంట్లో అందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను.
మా వెళ్ళు లోపలికి, నువ్వు వెళ్ళు.
ఏంట్రా?
ఊరే స్వాతి ముత్యం, కోపం మునిగిందిరా.
ఏమైంది?
నిషా వెళ్ళి నందిని కలిస్తే
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు అని చెప్పా.
ఓరి నీ ట్యూబ్ లైట్, తది స్విట్జర్లాండ్ అని చెప్తే.